ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆదిపరాశక్తియే నమః. భక్తజనులకు శుభోదయం. ఈరోజు మనం భగవద్గీత భక్తి యోగంలో పదిహేనవ శ్లోకాన్ని చూస్తున్నాం. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగైః ముక్తో యః స చ మే ప్రియః. ఇప్పుడు ప్రతి పదానికి అర్థాన్ని చూసినట్లయితే, యస్మాత్ ఎవరిచే కూడా, న ఉద్విజతే ఉద్వేగానికి గురి కాకుండా, లోకః జనులు, లోకాత్ జనుల చేత, న ఉద్విజతే ఉద్రేకపడకుండా, చ మరియు, యహ ఎవరైతే, హర్ష సంతోషము, అమర్ష బాధ, భయ భయము, ఉద్వేగ ఆందోళన, ముక్త లేకుండా, యహ ఎవరైతే, సహ వారు, చ మరియు, మే నాకు, ప్రియ చాలా ప్రియమైన వారు. భావాన్ని పరిశీలించినట్లయితే లోకమున ఎవ్వరిని బాధ పెట్టకుండా మరియు ఎవరి చేత ఉద్వేగానికి గురి కాకుండా ఎవరైతే ఉంటారో, మరియు సుఖాల్లో బాధల్లో ఒక్కలాగే ఉంటూ మరియు భయము ఆందోళన రహితముగా ఉన్నటువంటి నా భక్తులు ఎవరైతే ఉంటారో వారు నాకు చాలా ప్రియమైన వారు అని భగవానుడు అర్జునుడితో చెప్తున్నాడు అన్నమాట. దీనిని మనం లోతుగా పరిశీలించినట్లయితే ఆత్మ అనేది సహజంగానే స్వచ్ఛమైంది మరియు నిర్మలమైంది, మనందరికీ తెలుసు. సమస్య ఏంటంటే ఇప్పుడు అది మలినమైన మనస్సు చే కప్పబడి ఉంది. ఒకసారి ఈ మాలిన్యాన్ని నిర్మూలించబడిన తర్వాత ఆత్మ సహజంగానే ప్రకాశిస్తుంది. ఇది మనం శ్రీమద్ భాగవతం నుంచి గమనించినట్లయితే, యస్యాస్తి భక్తిర్భగవత్య కించన సర్వైర్గుణైస్తత్ర సమాసతే సురాః హరావభక్తస్య కుతో మహాద్గుణాః మనోరథే నాసతి ధావ్యతో బహిః అని మనకి చెప్పడం జరిగిందనమాట. పరమేశ్వరుని పట్ల భక్తితో అంకిత భావంతో ఉన్న వారిలో దేవతల యొక్క అద్భుతమైన గుణాలన్నీ వ్యక్తమవుతాయి. కానీ ఎవరైతే భక్తిలో నిమగ్నం కాకుండా ఉంటారో వారు తమ మనస్సు అనే రథంపై ఎప్పుడు పరిగెడుతూనే ఉంటారు. ఈవెన్ వారిని వారు ఉద్ధరించుకోవాలని ఎంత ప్రయత్నం చేసినా సరే అది జరగదన్నమాట. ఇక్కడ భక్తుల్లో ప్రకటితమయ్యే ఇంకా కొన్ని గుణాలని మనకి భగవానుడు వివరిస్తున్నాడు. ఎవరికి ఇబ్బంది కలిగించేలా ఉండరు, ఎవరి వల్ల ఉద్వేగానికి గురికారు, ఇలా చాలా విషయాలు మనకు చెప్తున్నాడు అనమాట. మనం ప్రపంచంలో మహాత్ముల చరిత్రల్ని గమనిస్తే కనుక చాలామంది వారి జీవితకాలంలో వారు చేసిన సంక్షేమ కార్యాలు, ఉపదేశాల వల్ల భయపడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరచుగా ఇలాంటి మహానుభావుల్ని వేధిస్తూనే ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూస్తే జీసస్ కూడా సిలువు పైన ఇలా ప్రార్థించాడు, తనని ఎంత కష్టపెట్టినా కూడా, తండ్రి వారిని క్షమింపుము, ఎందుకంటే వారు ఏం చేస్తున్నారో వారికి తెలియదు.
Father forgive them for they know not what they do అని. అంటే మనం ఇక్కడ భేద భేదాలన్నీ పక్కన పెట్టి ఆ మతమా ఈ మతమా అన్నది పక్కన పెడితే మంచిని ఎప్పుడు మనం మంచిగానే స్వీకరించాలి. దీని ద్వారా మనం నెక్స్ట్ జనరేషన్ని ఒక మంచి మానవత్వంతో ఉండే విధంగా పెంచవచ్చు అన్నమాట. సో అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఈ విధంగా మనం పిల్లలు నిజమైన జీవితంలో వాస్తవికంగా వాస్తవికతని ప్రదర్శించే విధంగా, అంటే మనం దాన్ని చూపించాలి కొన్ని ఎగ్జాంపుల్స్తో, వారి జీవితంలో ఏ సమస్యలనైతే ఎలా అధిగమించాలో ఆ శక్తిని మనం వారికి పరిచయం చేస్తూ కొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా ఇలాగ మనం చెప్పగలిగితే వాళ్ళు వారి జీవితంలో మంచిని పెంచుకుని వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ని కూడా మంచిగా తయారు చేసుకునే విధంగా అవకాశం ఉంటుందన్నమాట. అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. జై శ్రీకృష్ణ.